వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకంలో నుండి 145వ పాట పాడుకుందాం. నీవే అని నమ్మిక యేసు నాకు, నీవే అని నమ్మిక, నీవే అని నమ్మిక యేసు నాకు, నీవే అని నమ్మిక. నీవే మార్గంబు, నీవే సత్యంబు, నీవే జీవంబు, నీవే సర్వంబు, నీవే అని నమ్మిక యేసు నాకు, నీవే అని నమ్మిక. పెడదారి నీ బోవగా నా మీదికి ఇడుమాలెన్నియో రాగా, పెడదారి నీ బోవగా నా మీదికి ఇడుమాలెన్నియో రాగా, అడవిలో బడి నేను అడలుచునుండగా తడవాకుండా దొరుకు ధన్యోమౌ మార్గంబు, నీవే అని నమ్మిక యేసు నాకు, నీవే అని నమ్మిక. కారు మేఘము పట్టగా నా మనసులో కటిక చీకటి పుట్టగా, కారు మేఘము పట్టగా నా మనసులో కటిక చీకటి పుట్టగా, ఘోర పాదలు చేరి దారియని భ్రమ పడగా, తెరి చూడగల్గు తేజోమయ మార్గంబు, నీవే అని నమ్మిక యేసు నాకు, నీవే.
అని నమ్మిక, నీవే అని నమ్మిక, యేసు నాకు నీవే అని నమ్మిక. నీవే మార్గంబు, నీవే సత్యంబు, నీవే జీవంబు, నీవే సర్వంబు, నీవే అని నమ్మిక, యేసు నాకు నీవే అని నమ్మిక.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు మలాకి గ్రంథంలో నుండి కొన్ని ప్రశ్నలను మనము జ్ఞాపకం చేసుకున్నాం. 7 ప్రశ్నలు అందులో ఉన్నాయని మొదటిగా మీకు అందరికీ జ్ఞాపకం చేశాను. 6 ప్రశ్నల వరకు మనం చూసుకున్నాం. అయితే మూడవ ప్రశ్నగా మనం ధ్యానం చేసుకున్న దాంట్లోనే 2 విషయాలు, 2 ప్రశ్నలు ఇంక్లూడ్ అయి ఉన్నాయి. కాబట్టి 7 ప్రశ్నలు ఒక రకంగా మనము ముగించుకున్న వారమై అయ్యాం. అయితే చివరిగా ఏడవదిగా మలాకి గ్రంథంలో నుండి మనం ధ్యానం చేసుకునే విషయం ఏంటి అని అంటే, 4వ అధ్యాయంలో చెప్పబడుతూ ఉన్న యెహోవా యొక్క దినమును గురించి మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనము చదువుకుంటే మలాకి గ్రంథము 4వ అధ్యాయము మొదటి నుండి 3 వచనాల భాగాన్ని చదువుకుందాం. ఏలయనగా నియమింపబడిన దినము వచ్చుచున్నది, కొలిమి కాలునట్లు అది కాలును, గర్విష్ఠులందరూ దుర్మార్గులందరూ కొయ్యకాలువలే ఉందురు. వారిలో ఒకనికిని వేరైనను చిగురైనను లేకుండా రాబో దినము అందరినీ కాల్చివేయునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయున్నట్లు గంతులు వేయుదురు. నేను నియమింపబోవు దినమున దుర్మార్గులు మీ పాదముల క్రింద ధూళివలె ఉందురు, మీరు వారిని అనగద్రొక్కుదురని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ 7వ విషయముగా మనము ఖచ్చితంగా దీంట్లో చూస్తూ ఉన్నది, మలాకి మనకు తెలియజేస్తూ ఉన్నది ఏంటి అంటే దేవుని యొక్క దినమును గురించి చెప్తూ ఉన్నాడు. అయితే ఇది సంఘము ఎత్తబడు దినమైతే కాదు, కానీ దేవుడు తన సొంత ప్రజల కొరకు రెండవసారి రాబోతూ ఉన్న ఆ సందర్భాన్ని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఆయన ఎలా వస్తూ ఉన్నాడు అని అంటే నీతి సూర్యునిగా ఆయన తన ప్రజలకు వస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అది యేసుక్రీస్తుని గురించి, లేదంటే రాబోయే మెస్సియాను గురించి ఇజ్రాయేలు వారికి ఉన్న నిరీక్షణగా మనం చూస్తూ ఉన్నాం. ఆ సమయంలో ప్రభు అయిన యేసు రెండవసారి రావడం మాత్రమే కాకుండా ఆయన రాజులకు రాజుగా పరిపాలన చేస్తాడు. ఆయనతో కలిసి సంఘము కూడా పరిపాలన చేస్తూ ఉంది. కాబట్టి ఆ దినం కొరకు మనమందరము కూడా ఎదురు చూసే వాళ్ళుగా ఉండాలి. అయితే ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచరో వారందరికీ కూడా అది చాలా భయంకరమైన దినముగా ఉంటది. కానీ ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారందరికీ కూడా ఆయన నీతి సూర్యునిగా ఉంటాడు. అంత మాత్రమే కాకుండా రెండవ వచనంలో వారికి ఇవ్వబడుతూ ఉన్న ఆ యొక్క ఆశీర్వాదము, నిరీక్షణను మనం చూస్తే, అతని రెక్కలు ఆరోగ్యము కలగజేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయున్నట్లు గంతులు వేయుదురు అనే మాటలు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడే మనము ఆ క్రీస్తును అంగీకరించడానికి, ఆ ప్రభువు యొక్క దినము ఎప్పుడైనప్పటికీ కూడా మనము ఏమాత్రం కూడా భయం లేకుండా సంతోషంగా, ధైర్యంగా దానిని ఎదుర్కొనేలాగున ఇప్పుడే క్రీస్తును మనము అంగీకరించవలసిన వాళ్ళమై ఉన్నాం. మనము సిద్ధంగా ఉన్నట్లయితే ఆ దినము ఎప్పుడు వచ్చినప్పటికీ మనము భయపడే వాళ్ళుగా ఉండము. కానీ ధైర్యంగా క్రీస్తుతో కూడా కలిసి మనము పరిపాలించే వాళ్ళుగా ఉంటాం. కాబట్టి విశ్వాసులైన మనమందరము ఆ దినము, ఆ ప్రభు యొక్క దినము కొరకు ఎదురు చూస్తూ సిద్ధపడే వాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. మలాకి భక్తుడు మనకు ఆ విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అటు రీతిగా మనము కూడా ఆ దినం కొరకు సిద్ధపడడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము ఈ సమయంలో ప్రభువా మలాకి గ్రంథంలో నుండి 7 విషయములను మేము జ్ఞాపకం చేసుకొని ఉన్నాం. ప్రభువా, మా జీవితాల్లో ఆ 7 ప్రశ్నలను నిరంతరము మేము జ్ఞాపకం చేసుకుంటూ, మరి ప్రత్యేకంగా చివరిగా నేటి దినాన మేము ధ్యానం చేసుకున్న విధంగా నీ యొక్క దినం కొరకు మేము మానసికంగా, ఆత్మీయంగా, శారీరకంగా సిద్ధపడినట్లు నీ ఆత్మకార్యములను మా జీవితాల్లో జరిగించమని వేడుకుంటూ ఉన్నాం. కృప చూపించండి ప్రభువా. నేటి దినాన వినిన ఈ వాక్యమును మా హృదయంలో మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయండి. ఇది మొదలుకొని ప్రభువా, ఈ దినమంతా మేము చేయబోయే పనిపాటల్లో, ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి. తలపెట్టిన ప్రతి పనిని ప్రభువా విజయవంతంగా ముగించుకున్నటకు కృప దయచేయండి. రాత్రికాల సమయంలో ప్రభువా మంచి విశ్రాంతిని మాకు అనుగ్రహించి, నిశ్చితమైతే ప్రభువా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదినాత్మీయమన్నాను మేము భుజించే వరకు నీ సన్నిధిని మాకందరికీ తోడుగా ఉంచుమని, నేటి దిన దీవెనలతో మమ్మల్ని అందరినీ నింపుమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు మనకందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.